హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆరెల్లి అనే ఊరికి వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒక అతను చాలా డేస్ బ్యాక్ ఒక కామెంట్ చేసిండు అనమాట, ఆరెల్లి నాయకురాలు మీద ఒక వీడియో దీ బ్రో అని చేసిండు. దాని తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళడం, అక్కడ వీడియోస్ చేయడం అవన్నీ మీరు చూసారు కదా. సో దానివల్ల ప్రొలాంగ్ అయిపోయింది. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే ఒక ఉమెన్ని ఒక యాంటాగనిస్ట్ లాగా పోర్ట్రే చేసిండు, ఒక విలన్ లాగా పోర్ట్రే చేసి మనకు చూపించారు ఒక ఫోక్ స్టోరీలో. సో ఆమె విలన్ కాదు హీరో అని చెప్పడానికి చాలా హిస్టరీ ఉంది. సో ఆరెల్లి నాయకురాలు లేదా ఆరవెల్లి నాయకురాలు అంటే ఎవరు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అండ్ ఆ టెంపుల్ ఎలా ఉంది ఇవన్నీ చూడబోతున్నారు. వీడియోలోకి వెళ్ళకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసారో లేదో చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చేయండి. దాని తర్వాత వీడియోని లైక్ చేసి ప్రశాంతంగా కూర్చోండి. వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. So without any delay let's get.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it.
So మనకు ఆ టెంపుల్ కాడికి వెళ్తూ ఉంటే దారిలో ఒక పురాతనమైన టెంపుల్ కనిపించింది. దాన్ని మీకు చూపించి అక్కడికి వెళ్దామని ఇటు వెళ్తున్నాం. సో అది చూసేసి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఊరు ఏంటంటే ఆరెల్లి. ఇది పెగడపల్లి మండల్, జగిత్యాల డిస్టిక్ అన్నమాట. సో ఇదే ఊర్లో nayakuralu nagamma టెంపుల్ కూడా ఇదే ఊర్లో ఉంటుంది. అదే ఆరెల్లి నాయకురాలు. ఇక్కడ నుంచి ఒక 1-1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది చూసేసి దాని తర్వాత అక్కడికి వెళ్దాం మనం. ఈమె రోడ్డు మీద సైకిల్ పెట్టింది. వింతగా చూస్తున్నారు అందరూ, అసలు ఇక్కడికి వచ్చి రావడం ఏంటి అని. చూడండి ఆ టెంపుల్. ఇది రోడ్డు మించెలు కనిపించింది, చాలా ఆన్షియంట్ లాగా ఉందని ఇక్కడికి వచ్చినాం. దారి మధ్యలో పోతుంటే ఇది కనిపించింది అన్నమాట. బాగుంది, చాలా పురాతనమైంది ఇది టెంపుల్. ఆర్కిటెక్చర్ చూస్తుంటే కాకతీయులాగా అనిపిస్తుంది నాకు. చూడండి మీరు, మీరు గుడి కూడా వీడియో చూసారు కదా రాయికల్, సో అది కూడా ఇట్లనే ఉంటుంది. అండ్ అక్కడ మంగళకాడ ఒకటి ఉందని చెప్పిన, అది కూడా ఇట్లనే ఉంది. చూడండి, చాలా అంటే చాలా ఆన్షియంట్ ఇది. సేమ్ అట్లనే అదే వైబ్ అనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్ పెట్టారు, అంటే అందులో ఉన్న విగ్రహం లేదు. లోపలికి వెళ్దాం రండి, ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తా. వేర్లు వచ్చినాయి చెట్ల నుంచి, చెట్ల వేర్లు. ఇగో ఇక్కడ పుట్టలు పెట్టినాయి ఇదంతా. మంగళకాడ కూడా సేమ్ ఇట్లే ఉంది టెంపుల్. మీకు వీలైతే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో చూపిస్తాను మీకు. అండ్ చూడండి మొత్తం కూలిపోయినాయి, మొత్తం శిథిలావస్థలో ఉంది ఇది టెంపుల్. మేము రోడ్డు పైన పోతుంటే కనిపించింది, సో ఇది కూడా చూపిద్దామని ఇక్కడికి వచ్చినాం అనమాట. చూపిస్తాం, లోపలికి వెళ్ళొచ్చు. చూడండి స్మెల్ మంచిగా వస్తుంది, అంటే అగరవస్తులు పెట్టారేమో. ఇదంతా చూడండి ఒకసారి. వేణుగోపాల స్వామి టెంపుల్ అటు ఇది. ఈ ఆర్కిటెక్చర్ అయితే అట్లనే కనిపిస్తుంది నాకైతే, సిమిలర్గా ఉంది. ఇది పెగడపల్లి మండల్ కదా, సో ఈ పెగడపల్లిలో ఇంకోటి నంచర్లలో కూడా ఒక టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఈ వేర్లు చూడండి లోపలికి వచ్చేసినాయి. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్ చూడడం, నాకు తెలియదు. ఇవి బాగుంది, చుట్టూ పొలాలు చూడండి. ద్వారపాలకులు అన్నమాట వీళ్ళు. ఇక్కడ ఒక ద్వారపాలకుడు. ఇవన్నీ కింద పడిపోయినాయి. బాగుంది, కొంచెం ప్రశాంతంగా ఉంది. అప్పటి నుంచి అరుస్తుంది నన్ను, ఎల్లో కలర్ టీషర్ట్ చూసి అరుస్తుంది అది. ఒకసారి మీకు చుట్టూ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది మొత్తం శిథిలావస్థకైతే చేరుకుంది లిటరల్గా చెప్పాలంటే. శిథిలం అయిపోతుంది టెంపుల్ అయితే. అసలు ఇక్కడ ఇంత ఆన్షియంట్ టెంపుల్ ఉందని నాకు తెలియదు ఇక్కడికి వచ్చేదాకా. రాముని జెండా ఒకటి పెట్టారు చూడండి మొత్తం.
ఆరవెల్లి గ్రామ పంచాయతీ అన్నమాట ఇది. ఈ రోడ్ క్రాస్ చేసి స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే అక్కడే నాగమ్మ టెంపుల్ ఉంటుంది. సో వెళ్దాం. మనం ఇదే రోడ్ నుంచి వచ్చినాం, కాకపోతే ఆ టెంపుల్ కనిపించిందని అక్కడికి వెళ్ళి ఇట్లా షార్ట్కట్లో వస్తున్నాం అన్నమాట. ఒకవేళ అదే రోడ్ నుంచి వస్తే సుద్దపల్లి నుంచి వెళ్ళి స్ట్రైట్గా వచ్చి రైట్కి వెళ్తే అయిపోతుంది. అదిగో ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించేదే nayakuralu nagamma టెంపుల్ అన్నమాట. మనం ఇప్పుడు కాలు కడుక్కొని లోపలికి వెళ్దాం, చూద్దాం ఎట్లుందో. నీళ్ళు బాగానే ఉన్నాయి, ఎండాకాలం కూడా బాగానే ఉన్నాయి అండ్ కూల్గా కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు 25 అడుగులు కిందికి వెళ్ళబోతున్నాం. చూడండి ఎట్లున్నదో. ఇక్కడ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆషాఢ మాసంలో దిష్టి కుంభం అనే పేరుతో జాతర జరుగుతుంది అన్నమాట. ఈ గుడిని రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. అంతకుముందు ఒక పాత గుడి ఉంటుండే, దాని ప్లేస్లో కొత్తగా కట్టారు ఇది. శ్రీ నాయకురాలు తల్లి అంట. ఓ మొత్తం పొగ ఉంది చూడండి, సాంబ్రాణి పొగను అగరబత్తుల పొగను. డోర్ తీయగానే ఇట్లా వచ్చేసింది. రీసౌండ్ వస్తుంది చూడండి, ఎందుకంటే రూమ్ చాలా హైట్ ఉంది కదా అండ్ ఎంటీగా ఉంది కాబట్టి అట్లా రీసౌండ్ వస్తుంది.
చూడండి, ఈమె గురించి మనం కంప్లీట్ హిస్టరీ తెలుసుకుందాం. చూడండి మనం ఎంత కిందికి వచ్చినామో, 25 అడుగుల లోతు ఉంటుందంట ఇది అక్కడ నుంచి, ఆ సర్ఫేస్ నుంచి. డోర్స్ క్లోజ్ చేసిండు. అసలు యాక్చువల్గా అందులోనే ఉండి చెప్దాం అనుకున్నా, కానీ ఉండనివ్వలేదు. బయటకు వెళ్ళి చెప్దాం ఇక. ఇక్కడ అంతా ఊరి పేర్లు రాశారు, అంటే నియర్ బై విలేజెసా లేదంటే డొనేట్ చేసిన విలేజెస్. ఈమెనేమో బీడీలు చేస్తుంది, వాళ్ళిద్దరు అష్టచమ్మ ఆడుకుంటారు చూడండి. సో మీరు ఇందాక చూసిరు కదా, ఆ నాగమ్మ టెంపుల్లో బీడీలు చేసుకుంటారు, అష్టచమ్మ ఆడుకుంటారు, వాళ్ళందరూ కూర్చున్నారు కదా. సో మనం హిస్టరీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, మనకు కూడా అంత ప్రాపర్గా చెప్పలేకపోతాం, ఎందుకంటే చుట్టూ వాళ్ళు ఉంటారు కదా. సో అందుకే ఇక్కడనైతే ఎవరు లేరు చూడండి చుట్టూ, ఇది చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ కాబట్టి ఇక్కడికి వచ్చినాం మనం. సో ఇక్కడనే ఆమె గురించి చెప్పేసి వెళ్ళిపోదాం. కానీ బాగుంది ఇక్కడ, ఎందుకంటే చుట్టూ పొలాలు ఉన్నాయి, మనం డిస్టర్బ్ చేయడానికి ప్రైవసీ ఉంది అనమాట, ఎవరు లేరు ఇక్కడ డిస్టర్బ్ చేయడానికి. సో మన ఇక్కడైతే బాగుంటుందని వచ్చినాం, అక్కడనే ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం, కాకపోతే చూసారు కదా మీరు అట్లుంది. దీనికి దానికి ఒక 1-1.5 కిలోమీటర్స్ ఉంటుంది, ఏముంది, బాగుంది టెంపుల్ అయితే. అది దాని గూడు కోసం సెర్చ్ చేస్తుంది చూడండి. సో మనం ఈ nayakuralu nagamma గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకు పూర్తిగా అంటున్నా అంటే, ఇప్పుడు ఎవరిని అడిగినా, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. మనకు మన వీడియోస్లో ఈ ఊరు అతను ఒక అతను కామెంట్ చేసిండు, అంటే మా ఊరిని కూడా తీయు, అంటే ఆరేళ్ళలో నాయకురాలు ఉంటే తీయు అని. అయితే ఆ కామెంట్ అంటే చాలా డేస్ బ్యాక్ చేసిండు అనమాట. కామెంట్ చేసిన తర్వాత వెంటనే నేను మా నాన్నని అడిగిన, ఆ nayakuralu nagamma గురించి నీకేమైనా తెలుసా అంటే, ఎవరు ఆరేళ్ళ నాయకురాలా అన్నాడు. అవును అన్న. అవును అన్నాక చెప్పిన అనమాట ఒక స్టోరీ. నేను మీకు కొండగట్టు వీడియోలో చెప్పిన కొండాల రాయని చరిత్ర చూడండి బాగుంటుందని. సో అందులో ఎట్లంటే ఒక విలన్ లాగా ఒక అమ్మాయిని, ఒక ఆడామెను ఒక యాంటాగనిస్ట్ లాగా పోర్ట్రే చేసారు అనమాట, ఒక విచ్ లాగా. మా నాన్న కూడా అదే స్టోరీ చెప్పిండు, ఇట్లా కొండాల రాయుడు తొక్కిండు ఆమెను, తొక్కడం వల్ల పోయింది అంటే ఆమె ఒక విలన్ అని ఈ రేంజ్లో చెప్పిండు అనమాట. కానీ వాస్తవం ఏంటంటే ఆమె విలన్ కాదు, నిజంగా చెప్పాలంటే ఒక హీరో. హీరోయిన్ అనాలి కానీ హీరోయిన్ అనదు, ఒక హీరో అన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఆమె హిస్టరీ మొత్తం వింటే మీరే అంటారు అన్నమాట. ఆమె హిస్టరీ ఏంటంటే ఆమె ఇదే ఊర్లో పుట్టింది. ఆమె అలా తండ్రి పేరు ఏం పేరు అంటే చౌదరి రామిరెడ్డి అన్నమాట. ఆ చౌదరి రామిరెడ్డికి ఇదే ఊర్లో పుట్టింది. అమ్మ కొన్ని అంటే పుట్టినాక ఒక 5 ఇయర్స్కే చనిపోయింది అనమాట. చనిపోయిన తర్వాత అలా ఇంకా ఆమెకి 7 ఇయర్స్ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ఊర్లో గత్తర అంటారు, అప్పట్లో గత్తర అంటుండే, ఇప్పుడు కలరా అన్నమాట. సో కలరా అనేది చాలా స్ప్రెడ్ అవుతుంది. వాళ్ళు కొంచెం రిచ్, కొంచెం బాగానే రిచ్ వాళ్ళు కాబట్టి ఇక్కడ నుంచి ఎస్కేప్ కావచ్చు. సో ఈ ఊరు నుంచి వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళింది అన్నమాట ఆంధ్రాలో. మేనమామల ఊరు ఏంటంటే ఆంధ్రాలో ఉన్న జిట్టల గామపాడు. సో ఆ జిట్టల గామపాడికి వలస వెళ్ళింది ఇక్కడ నుంచి. వెళ్ళిన తర్వాత కొన్ని డేస్కి అంటే కొన్ని ఇయర్స్కి వాళ్ళ మేనబావని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని డేస్కే అతను కూడా చనిపోయాడు అనమాట. వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఏమైందంటే వాళ్ళు అక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. వ్యవసాయం చేసుకుంటున్నప్పుడు ఈ పల్నాడు గవర్నమెంట్ అంటే పల్నాడు రాజ్యం అనేది వాళ్ళ వ్యవసాయ భూమిలో చెరువు తవ్వకాలు చేపడతారు. చెరువు తవ్వకాలు చేసేటప్పుడు వీళ్ళు అపోజ్ చేయాలి కదా, వాళ్ళు కాపాడుకోవాలి కదా. సో కాపాడుకునే క్రమంలో వాళ్ళ నాన్న చౌదరి రామిరెడ్డి చనిపోతాడు, వాళ్ళ మేనమామ ఇద్దరు చనిపోతారు. సో ఆమెకు ఎవ్వరు ఉండరు, ఆమె ఒక్కతే. వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు, వాళ్ళ నాన్న చనిపోయిండు, వాళ్ళ మేనమామ చనిపోయిండు. సో ఒక్కతే ఉంటుంది అనమాట జిట్టల గామపాడులో. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఆమె పుట్టినాక 5 సంవత్సరాలకే వాళ్ళ అమ్మ చనిపోయింది. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ మామయ్య దగ్గరికి వలస వెళ్ళారు. వలస వెళ్ళిన తర్వాత పెళ్ళైన తర్వాత వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు. దాని తర్వాత ఈ గొడవలలో ఏమైంది, వాళ్ళ మామయ్య చనిపోయిండు, వాళ్ళ నాన్న చనిపోయిండు. సో ఇప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు అందరూ చనిపోయిన తర్వాత దట్టు ఇంకా ఆమె ఉమెన్ అన్నమాట. అప్పట్లో ఆడవాళ్ళకి అంత ప్రాధాన్యత లేదు కాబట్టి ఆ ప్లేస్లో ఎవరున్నా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుండే. కానీ ఆమె ఏదో సాధించాలని ఉందన్నమాట. ఎందుకు ఇట్లా అంటున్నా అంటే అప్పుడు పల్నాటి రాజ్యాన్ని ఏలే రాజు పేరు ఏం పేరంటే అనుగురాజు అన్నమాట. సో ఈ అనుగురాజు అప్పుడు ఆమె ఉన్న జిట్టగామలపాడికి వచ్చిండు. అంటే వేటకెళ్ళి ఆమె దారి మధ్యలో వచ్చిండనమాట. వచ్చినప్పుడు ఈమె వాళ్ళకి మంచి విడిది ఏర్పాటు చేసింది, వాళ్ళని బాగా చూసుకుంది, వంట వండించి వాళ్ళు బాగా చేసుకుంటే అనుగురాజు ఏమైందంటే కొంచెం ఇంప్రెస్ అయిపోయి, నీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా 7 గడియలు, 7 గడియలు అంటే ఇప్పుడున్న టైం ప్రకారం 168 నిమిషాలు అన్నమాట. సో ఈ 168 నిమిషాలు మంత్రిలాగా నీకు ఒక పొజిషన్ ఇస్తా అని ఒక రాజపత్రం, రాజపత్రం అంటే వరం అనుకో, వరం ఇచ్చిందన్నమాట. సో ఆ వరం ఇచ్చిన తర్వాత ఇక ఆమె అట్లే ఉండిపోయింది. అనుగురాజు తర్వాత నలగామరాజు, అతని కొడుకు, అనుగురాజు కొడుకు పేరు నలగామరాజు, అతను అధికారంలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఈమె ఇక ఈ వరం ఇచ్చిండు కదా వాళ్ళ నాన్న, సో దాన్ని యూటిలైజ్ చేసుకుందాం అనుకుంది. అనుకొని మంత్రి పదవిలోకి వచ్చింది. అంటే మీకు ఒక ఇక్కడ ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, మన ఇండియాలోనే మొట్టమొదటి మహిళా మహామంత్రి ఎవరంటే ఈమె నాగమ్మ. సో అంత ఇంపార్టెంట్ వ్యక్తి అన్నమాట, మొట్టమొదటి మహిళా మహామంత్రి. అప్పట్లో మహిళలకు అంత ప్రాధాన్యత లేదని చెప్పిన కదా, కానీ ఇప్పుడు ఆమె మంత్రి పొజిషన్లోకి వెళ్ళింది. సో ఈ 7 గడియలు ఉండాలని ఒక రూల్ ఉంది కదా. దాని తర్వాత ఏమైందంటే ఈ నలగామరాజుకి, దాని తర్వాత ఈ మాచర్లకు సంబంధించిన మలిదేవుడు, వీళ్ళకు ఒక రైవల్, ఒక పోటీ. ఏంటంటే ఇప్పుడు పల్నాటి భారతం అని ఒక బుక్ ఉందన్నమాట. ఆ బుక్లో ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసినంటే, భారతం అని ఎందుకు అన్నారంటే, అప్పట్లో ఒక వివాహం, ఒక పెళ్లి వేడుకలలో ఏమైందంటే కోడి పందాలు ఏర్పాటు చేశారు. కోడి పందాలు ఏర్పాటు చేస్తే ఈ మాచర్లకు సంబంధించిన మలిదేవుడు అండ్ ఇటు మన ఈ పల్నాడుకి ఈ గురజాలకు సంబంధించిన మన నలగామరాజు, వీళ్ళిద్దరూ పందాలు వేసుకున్నారు. పందాలు వేసుకున్న తర్వాత మాచర్లకు సంబంధించిన మలిదేవుడు ఓడిపోయాడు. ఓడిపోయి అరణ్యవాసానికి వెళ్ళాలి అని ఒక షరతు ఉన్నదన్నమాట. అరణ్యవాసానికి 7 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళిండు. అతనితో పాటు బ్రహ్మనాయుడు, అతని మంత్రి కూడా వెళ్ళిండు. దాని తర్వాత ఈ ఇప్పుడు పల్నాడు అనేది 2 రాజ్యాలుగా విడిపోయింది. ఒకటి గురజాల, ఒకటేమో మాచర్ల. సో ఈ మాచర్లకు సంబంధించేమో మలిదేవుడు, మలిదేవుని మంత్రి ఏమో బ్రహ్మనాయుడు, అండ్ ఇటు మన గురజాలకు సంబంధించేమో నలగామరాజు, నలగామరాజు యొక్క మంత్రి ఎవరంటే మన నాగమ్మ అన్నమాట. సో ఇట్లా డివైడ్ అయిపోయారు అన్నమాట. ఈ డివైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈయన మహామంత్రి ఏమో నాగమ్మ కదా, ఆయన మహామంత్రి బ్రహ్మనాయుడు. వీళ్ళిద్దరికి ఈ మంత్రులకి కొంచెం చాలా రైవలరీ ఉంటుండే, పోటీ ఉంటుండే. ఎట్లా అంటే ఆయననేమో వీరశైవం, ఈమెనేమో వైష్ణవాన్ని ప్రోత్సహించుండే. సో అట్లా చాలా గొడవలు జరిగినాయి. ఈ గొడవలల్లో బ్రహ్మనాయుడు ఓడిపోయిండని కొన్ని బుక్స్లలో ఉంది. కొంతమంది ఏమో ఇట్లా విరక్తి వచ్చి పాడిపోయిండు ఈ యుద్ధాన్ని చూసి అని అట్లా కొన్ని బుక్స్లలో ఉంది. సో ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ ఈ పల్నాటి చరిత్ర అంటే పల్నాటి యుద్ధం ముగిసిన తర్వాత కాకతీయుల మొదటి ప్రతాపరుద్రుని దగ్గర వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ అనుచరులు, వీళ్ళందరూ కాకతీయుల మొదటి ప్రతాపరుద్రుని దగ్గర చేరింద్రని ఇప్పుడు తామ్రశాసనం అని తెలుసు కదా, తాళపత్ర గ్రంథాలు, అవి ఎక్కడున్నాయంటే general of Andhra historical society అనే ఒక సొసైటీలో ఉన్నాయన్నమాట. అవి ఇప్పుడు మీకు కావాలంటే దొరుకుతాయి. కాకతీయులు అంటే పల్నాటి చరిత్రతోనే కాకతీయులు వచ్చిరని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే ఈమె మన నాగమ్మనేమో 12వ శతాబ్దానికి సంబంధించింది. ఇతను ఎవరు మన కొండాలరాయుడేమో 17వ శతాబ్దం. వీళ్ళిద్దరి మధ్యలో 500 సంవత్సరాల గ్యాప్ ఉంది. 500 సంవత్సరాలు ఒక మనిషి బతుకుతారా?
500 ఏళ్ళ.
బతకడు కదా. సో
చెట్టు బతకట్లా, పుట్ట బతకట్లా, మనిషి బతకటాకే ఉంది.
మరి ఈ కొండాలరాయునికి ఈ నాగమ్మకి అసలు లింక్ ఎక్కడుంది? అసలు వీళ్ళిద్దరు కోయిన్సైడ్ అయ్యే అసలు అవకాశాలు ఉన్నాయా? లేవు కదా. మరి లేనప్పుడు ఆ కొండలరాయుడు ఈమెను తొక్కిండు, ఈమెను ఇట్లా విలన్ లాగా ఎందుకు పోర్ట్రే చేసిరని నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో చేయడానికి రీజన్ ఇదే అన్నమాట. ఈమెను అసలు విలన్ లాగా పోర్ట్రే చేయాల్సిన అవసరం ఏముంది అంటే, ఇంకొక వాదన ఏముందంటే ఈ కొండాలరాయుడు పుట్టినప్పుడే ఈమె చనిపోయి 500 సంవత్సరాలు అయింది. సో అప్పటికే ఈమె దేవతలాగా అయిపోయింది ఈ ఊర్లో. ఇక్కడ ఈమె గుళ్ళో పనిచేసే ఆమె పేరు కూడా నాగమ్మనేనట. సో ఆ నాగమ్మ అడ్డం వచ్చినందుకు అతను ఇట్లా జరిగిందని ఇంకొక వాదన ఉంది. సో అది ఏదైనప్పటికీ వీళ్ళిద్దరైతే కోయిన్సైడ్ అయ్యే సంబంధం అసలు అవకాశమే లేదు. ఓకేనా? సో ఇది చూస్తే నాకు చిన్నప్పటిది గిజిగాడు అనే పాఠం గుర్తొస్తుంది. మీలో ఎంతమంది చదువుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఏమైందంటే దీని గురించి ఒకసారి చెప్పాలి. మా తెలుగు సారు వంశీకృష్ణ అయితే ఏమైందంటే, రేపు మీకు గిజిగాడు పాఠం చెప్తా, గూడు చూపించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు. ఎవరైనా తీసుకురానని చెప్పిన తర్వాత నేను ఈవినింగ్ టైంలో వెళ్ళిపోయి, అంటే ఇట్లా కూడా లేదు, కొంచెం అది ఇంకా బ్యాడ్ ఒక వేరే పొజిషన్లో ఉండే, దాన్ని తీసుకొని వచ్చిన. తర్వాత ఎవరైనా తెచ్చిరారంటే నేను చూపించిన అనమాట. చూపిస్తే అరే దాన్ని ముట్టబుద్ధి కూడా అయితలేదురా అన్నాడు. అరే అనవసరంగా తీసుకొచ్చినాను అనిపించింది. సో ఇది చూస్తే అది గుర్తొస్తుంది. మీలో కూడా ఎంతమంది చదువుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. సో దీన్ని ఇక్కడ పెడదాం, ఇది ఆల్రెడీ అయిపోయింది దీని పని. సో ఇప్పుడు కొండల రాయనికి ఈమెకు సంబంధం లేదు, nayakuralu nagammaకు సంబంధం లేదు. ఈమె ఒక హీరో అన్నమాట. ఒక మన తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా మహామంత్రి అంటే అర్థం చేసుకోండి, ఈమె విలన్ కాదు, ఓకేనా? అది మాత్రం అర్థం చేసుకోండి మీరు. సో దాని గురించే మెయిన్ థీమ్ అదన్నమాట. ఇంకోటి ఏంటంటే అప్పట్లో మహిళలకు ఇట్లా సతీ సహగమనం చేస్తుండే. ఈమె తర్వాత చాలామంది కూడా చేసారు, కానీ ఈమె చేయలేదు. ఈమె చేయకుండా ఇంకా చాలామందికి పెళ్ళిళ్ళు కూడా చేసింది, చదువు చెప్పింది. సో అది కూడా వీళ్ళ ఇప్పుడు బ్రహ్మనాయుడుకుని ఈమెకు నాగమ్మకి మధ్యలో క్లాసెస్ రావడానికి కారణం ఇది కూడా ఒకటి అన్నమాట. ఈమె కొన్ని మంచి మంచి పనులు చేసేది. అండ్ దానికి ప్రూఫ్ ఏంటంటే మన ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి అనే ఒక ఊరుంది. ఆ కన్నెపల్లిలో శివాలయం ఉంటుంది. శివాలయంలో ఇప్పటికి కూడా భర్త చనిపోయిన వితంతువులకి వివాహం చేస్తారు. అట్లా చేయడానికి మెయిన్ రీజన్ ఈమె మన nayakuralu nagamma అని చాలా ఆధారాలు ఉన్నాయన్నమాట. సో అర్థం చేసుకోండి ఆమె ఎంత మెచ్యూర్డ్ అని. తర్వాత ఏమైందంటే ఈ యుద్ధం పల్నాటి భారతం అనే ఈ యుద్ధం జరిగిన తర్వాత వైరాగ్యం చెందింది ఈమె. మొత్తం విరక్తి వచ్చి పుట్టింటికి వద్దామని వచ్చింది ఇక్కడికి. 7 సంవత్సరాల వయసులో పోయి దాదాపు 67 ఆ సంవత్సరాల వయసులో ఇక్కడికి వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొంతమందికి అంటే చాలామందికి చేసింది, ఇట్లా వితంతువులకు ఇట్లా చేయడం, చదువు నేర్పడం ఇవన్నీ చేసి, సో ఆమె గుర్తుగా ఇప్పుడు గుడి కట్టిరు. అంటే ఆమె సజీవ సమాధి అయిందన్నమాట. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినాం కదా, లోపలికి ఉంది కదా, సో ఆ ప్లేస్లో సజీవ సమాధి అయిందన్నమాట. అది కొండలాడి దొక్కితే పోయినా కాదు, 25 అడుగుల లోతు, ఓకేనా? సజీవ సమాధి అయింది. ఆ సమాధి అవ్వడం వల్ల లోపల అట్లా ఉందన్నమాట గుడి. అంటే ఈ గుడి అంటే ఆ విగ్రహం అక్కడ ఉన్నదని వాళ్ళకు దేవుడు వచ్చి చెప్పారంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కాకపోతే ఇది మాత్రం నిజం అన్నమాట. ఆమె ఇక్కడికి వచ్చి, ఆమె పుట్టింది మన తెలంగాణలో, ఆమె సర్వ్ చేసిందేమో ఆంధ్రాలో. ఆమె గురించి పూర్తిగా రీసెర్చ్ చేయాల్సిన బాధ్యత ఆంధ్ర వాళ్ళకు ఉంది.
కానీ మనం చేస్తున్నాం, అంటే మనకు తెలిసింది మనం చెప్తున్నాం అన్నమాట అది. సో తెలంగాణలో పుట్టి ఆంధ్రాలో సర్వ్ చేసి మళ్ళీ తెలంగాణలో చనిపోయిన ఒక ఆమె nayakuralu nagamma. అప్పుడు ఆమెను పూజిస్తారు, ఒక గ్రామ దేవతలాగా పూజిస్తారు. ఓకేనా? సో ఇదన్నమాట ఆమె హిస్టరీ. ఆమె చాలా చేసింది. వైష్ణవులకి శైవులకు మధ్య రైవలరీ రావడం, అంటే కొన్ని క్లాసెస్ రావడం, దాని తర్వాత ఇలాంటి సమాజానికి సంబంధించిన పనులు చేయడం. సో ఇవన్నీ ఆ బ్రహ్మనాయుడుకుని ఈమెకు మధ్య క్లాషెస్ వల్ల యుద్ధం జరిగింది. యుద్ధం జరిగి అతను అటు పారిపోయిండు, ఈమె ఇటు పారిపోయిందని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఈ గుడి మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది. ఇక్కడికి వచ్చి మేము ఒక 2 hours అవుతుంది ఇక్కడ ఉండబట్టి, కానీ ఇంకా ఎవరు రాలేరు. మంచి అనిపిస్తుంది. కాకపోతే శిథిలావస్థకు చేరుకుంది. ఇదే కొంచెం బాధాకరమైన విషయం. చూడండి, పోబుద్ది అయితే లేదు, కాకపోతే ఆకలి అవుతుంది. సో పోవాలి. అండ్ మన నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా చాలా అడ్వెంచరస్గా ఉండిపోతుంది. ఎందుకంటే గుట్ట మీద చెరువు ఉంది అన్నమాట. మీరు నమ్మరు, నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. గుట్ట మీద చెరువు ఉంటుంది. సో గుట్ట మీద చెరువు ఎక్కడుంది, దీని పక్కనే ఉంటుంది. ఈరోజు చేయొచ్చు, కాకపోతే ఈరోజు అంటే ఎండలు చాలా కొడుతున్నాయి కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది. ఇవి ఇలాంటివి తెలుసుకోవాలి మనం. ఓకేనా? ఇన్ని రోజులు ఈ నాయకురాలు నాగమ్మని ఒక యాంటాగనిస్ట్ లాగా మనం ట్రీట్ చేసినాం, కానీ ఆమె ఒక ప్రొటాగనిస్ట్ అని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో అదన్నమాట.
ఈ ఊర్లో పురాతనమైనవి చాలానే ఉన్నాయి చూడండి.
సో అది ఫ్రెండ్స్ మన వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అనేది తప్పనిసరి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing up.